Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 119వ అధ్యాయం 161 నుండి 168 వచనములు. అధికారులు నిర్నిమిత్తముగా నన్ను తరుముదురు, అయినను నీ వాక్య భయము నా హృదయమందు నిలుచుచున్నది. విస్తారమైన దోపు సొమ్ము సంపాదించిన వాని వలె నీవిచ్చిన మాటను బట్టి నేను సంతోషించుచున్నాను. అబద్ధము నాకు అసహ్యము, అది నాకు హేయము. నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరము. నీ న్యాయ విధులను బట్టి దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. వారు తూలి త్రొట్టిల్లుటకు కారణమేమీ లేదు. యెహోవా, నీ రక్షణ కొరకు నేను కనిపెట్టుచున్నాను. నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుచున్నాను. నేను నీ శాసనములను బట్టి ప్రవర్తించుచున్నాను. అవి నాకు అతి ప్రియములు. నీ మార్గములన్నీ నీ ఎదుటనున్నవి. నీ ఉపదేశములను నీ శాసనములను నేను అనుసరించుచున్నాను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, లోకంలో గౌరవప్రదమైన పదవుల్లో ఉన్నవారు తమ గురించి గొప్పగా ఊహించుకుంటారు. వారు తమ అధికార హోదాతో తమ కిందున్న వారిని హింసిస్తూ ఉంటారు. కీర్తనాకారుడు కూడా బహుశా అలాంటి పరిస్థితిని ఎదుర్కొని ఉండవచ్చు. అయినప్పటికీ వారికి భయపడలేదు, కానీ దేవుని వాక్యానికి భయపడుతున్నట్టు 161 వచనంలో చూస్తున్నాం. దేవుని మాటకు భయపడటం అంటే మన అయోగ్యతను గురించి ఆయనకేదన్నా కోపం తెప్పిస్తామోనన్న భయంతో, ఆయన పట్ల గౌరవ భావంతో ఆయన మాటను పాటించేందుకు వేగిరపాటుతో ఉండడం అన్నమాట. 163వ వచనంలో అబద్ధము నాకు అసహ్యం అని అంటున్నాడు. మనం అబద్ధాలను, మోసాన్ని అసహ్యించుకోవడం లేదంటే సత్యాన్ని ప్రేమించటం లేదన్నమాట. సత్యాన్ని ప్రేమించకపోతే మనం సత్యదేవునికి చెందినవారం కాము. 164 వచనంలో దేవుని న్యాయ నిర్ణయాలను బట్టి దినమునకు 7 మార్లు స్తుతించేవాడట. దేవుని న్యాయ నిర్ణయాలను బట్టి మనం జీవితంలో ఒక్కసారి కూడా దేవుని స్తుతించామా? మనల్ని మనం పరీక్షించుకోవాలి. నీ మాటను బట్టి నేను సంతోషిస్తున్నాను, నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరము. దినమునకు 7 మార్లు స్తుతిస్తాను, నీ ఆజ్ఞ అనుసరించి నడుచుకొనుచున్నాను, నీ ఆజ్ఞలను శాసనలను పాటిస్తాను. ఈ కీర్తనలో కీర్తనకారుడు దేవునితో పలికిన మాటలివి. ఈ మాటలను బట్టి కీర్తనాకారుడికి వాక్యం అంటే ఎంత ప్రేమో అర్థం చేసుకోగలం. కీర్తనాకారుడు ప్రేమించినట్టుగా దేవుని వాక్యాన్ని ప్రేమిస్తే మనకేమి లభిస్తుంది అనుకోవచ్చు. 165వ వచనంలో సమాధానం కనిపిస్తుంది.
ఆయన వాక్యాన్ని ప్రేమించే వారికి గొప్ప సమాధానం కలుగుతుంది. వారు త్రొట్టిల్లకుండా ఉంటారు. దేవునితో సరైన సంబంధం ఉన్నవాళ్ళు, ఆయన వాక్కు ప్రకారం నడుచుకునే వాళ్ళు మాత్రమే ఆయన ఉపదేశాలను ప్రేమించగలరు. దేవుడిచ్చే శాంతిని వారు మాత్రమే అనుభవించగలరు. అలాంటి ప్రజల బ్రతుకులకు దేవుని వాక్కు అనే గొప్ప పునాదే ఆధారం కాబట్టి వారు కూలిపోరు. యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనములో శాంతి లేక సమాధానం మీకు అనుగ్రహించి వెళుచున్నాను, నా శాంతిని లేక సమాధానం మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని యేసు ప్రభు అంటున్నాడు. లోకంలోని శాంతి వంటిది కాదు ఆయన ఇచ్చేది, పరలోకపు శాంతిని ఇస్తానని చెబుతున్నాడు. వాక్యమై ఉన్న యేసు దగ్గర ఆ శాంతి దొరుకుతుంది. ఆ శాంతి వారిని తడబడనివ్వదు. మనం దేవుని వాక్యాన్ని ప్రేమిస్తే దానిలో ఆనందించి దాని కారణంగా రోజుకు అనేక సార్లు దేవుని స్తుతిస్తూ దానికి కట్టుబడి దానిలో మన నిరీక్షణను కనుగొంటే మనం ఆ గొప్ప శాంతిని పొందుకుంటాం. మనం సాధారణంగా శాంతికి హెబ్రూ పదం షాలోం విని ఉంటాం కదా. ఇది తరచుగా గ్రీటింగ్స్ ఉపయోగించే పదం. సాలోం అనేది సంపూర్ణత, పరిపూర్ణతను సూచించే మూల పదం నుండి ఉద్భవించింది. షాలోం ఒక ఆశీర్వాదం, శ్రేయస్సు, ఆత్మ యొక్క ప్రశాంతత, జీవితంతో సంతృప్తి, శ్రేయస్సు, సంపూర్ణ భద్రత మరియు దేవునితో స్నేహాన్ని ప్రసాదించే దైవిక దయ. జీవితం పరిపూర్ణంగా ఉంటుందని దీని అర్థం కాదు. సమస్యలు, హింసలు మరియు పరీక్షలు వస్తాయని బైబిల్ మనకు బోధిస్తుంది. కానీ దాని అర్థం ఏమిటంటే ఆ విషయాలు వచ్చినప్పుడు మన గురించి మనకు శాంతి ఉంటుంది. అది వాటిని విజయవంతంగా ఎదుర్కోవడానికి మనకు శక్తినిస్తుంది. దేవుడు మనతో ఉన్నందున దేవుని శాంతి మనతో ఉంటుంది. ఆయన మనకంటే ముందుగా వెళ్ళి మనం త్రొట్టుపడకుండా కఠినమైన ప్రదేశాలను సున్నితంగా చేస్తాడు. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 2వ వచనంలో తండ్రి అయిన దేవుడు చెప్పినట్టుగా ఆయన మనకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలమును సరాలం చేస్తాడు. ఇత్తడి తలుపులను పగలగొట్టి ఇనుప గడియలను విడగొట్టి వేస్తాడు. దేవుడు కొద్ది వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిన్ను ఎంతగానో స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. అవును ప్రభా తండ్రి, దావీదు వల్లే మేము కూడా లోకపు అధికారుల కారణంగా కొన్నిసార్లు అవమానించబడ్డా, నిందించబడ్డా, అయా తండ్రి హింసింపబడినప్పటికీ అయా తండ్రి అలాంటి వాటికి మేము భయపడక నీ వాక్యమందు ప్రభా తండ్రి మేము ధ్యాస ఉంచిన వారమై నీ వాక్య భయము చేత పై అధికారులకు లోబడుతూ తండ్రి నీ వాక్యానుసారంగా జీవించే హృదయమును మాకు అనుగ్రహించమని మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాం.
అవును ప్రభా తండ్రి, నైనా విస్తారమైన దోపు సొమ్ము సంపాదించిన వాళ్ళ వలె అయా నీవిచ్చిన మాటను బట్టి మేము సంతోషించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. అవును ప్రభా తండ్రి, అబద్ధములు ఆడేవారికి కానీ తండ్రి మేము అబద్ధం ఆడడం కానీ ఇవేవి జరగకుండానట్లు అయా తన అబద్ధమును అసహించుకునే మనసును మాకు దయచేయమని అడుగుచున్నాం. నీ వాక్యమునందు సంతోషించు వారంగా అయా తండ్రి నేను సత్యమైన నీ వాక్కు యందు ప్రీతి గలవారంగా ఉండటం నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. దావీదు వలె మేము కూడా దినమునకు 7 మార్లు నిన్ను స్తుతించుటకు, ఇక చెప్పాలి అని అంటే ప్రభా ప్రతి క్షణం నిన్ను స్తుతిస్తూ ముందు కదులుటకు కృప చూపించమడుగుచున్నాం. అప్పుడు మేము తొట్టిల్లకుండా ప్రభా తండ్రి నేను మేము ఉంటాం తండ్రి. అయా తండ్రి, అవును ప్రభా, నీ వాక్యమును ప్రేమించేవారు తండ్రి నెమ్మది కలిగి ఉంటారు, శాంతి సమాధానంతో ఉంటారు. ఎందుకంటే ఇదిగో నీ ప్రియకుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చినట్టుగా నీ వాక్యము మాతో ఉంటే, నీ వాక్యాన్ని మేము ప్రేమిస్తే తండ్రి మీ శాంతి మాకు ఇస్తానన్నారు. కాబట్టి నైనా తండ్రి, కాబట్టి ప్రభా తండ్రి మేము తొట్టిల్లకుండా ఉంటాం తండ్రి, నీకు స్తోత్రాలు. అవును ప్రభా తండ్రి, నీ వాక్యానుసారంగా నడుచుకునే బుద్ధిని దయచేయండి, వివేకమును జ్ఞానం మాకు దయచేయమని అడుగుచున్నాం. అయా నీ రక్షణ భాగ్యమును మాకు అనుగ్రహించి నడిపించమని అడుగుచున్నాం తండ్రి. అవును ప్రభా, నీ శాసనములను నీ ఆజ్ఞను ప్రేమించే వారంగా తండ్రి మేము ఉండటం నీ కృప దయచేయండి. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి భయంకరమైన పరిస్థితులు వచ్చినా తండ్రి నీ వాక్యాన్ని ప్రేమిస్తూ, వాక్యాన్ని ప్రభా తండ్రి మేము ధ్యానం చేస్తూ, ప్రభా తండ్రి నైనా ఆ వాక్యాన్ని ప్రభా తండ్రి మేము తండ్రినైనా నిరంతరం ధ్యానిస్తూ ఆ వాక్యంలో ఉన్నటువంటి గొప్ప శక్తాన్ని ప్రభా మేము పొందుకున్నటకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రము తండ్రి. కృప చూపించండి, సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. అయా ఎందరైతే ప్రభా తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ప్రభా తండ్రి ఏ సమస్యలు ఉంటున్నాయో, ఇరుకులు ఉంటున్నాయో, ఇబ్బందులు ఉంటున్నాయో, మానసిక ఒత్తిళ్ళు ఉంటున్నాయో, రోగాలు ఉంటున్నాయో, ఏమేమి సమస్యలతో బాధపడుతున్నారో అన్నీ నీకు తెలుసు నాయన. అయా తండ్రి నైనా గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను ప్రత్యేక జ్ఞాపకం చేసుకోండి. హాస్పిటల్లో నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారు, ఇంట్లో ఉంటున్నట్టు వారు, నడుము వంగిపోయి అయ్యా తండ్రి యాక్షన్లు జరిగి కాలు విరిగిపోయి నడవలేని స్థితిలో కోమాలో ఉన్నటువంటి వారు, ఇలా రకరకాలమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్నవారు, దయ్యముల చేత దురాత్మల చేత పీడబడుతున్నవారు, వీరందరినీ కూడా విడిపించండి, నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా అనేక వ్యసనాల కారణంగా తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారయ్యా. అయా కౌన్సిలింగ్ సెంటర్లకు పోతే నయమవుతుందా? కాదు ప్రభా తండ్రి, అది కొద్ది వరకు ఉంటుందేమో, కానీ శాశ్వత కాల పరిష్కారాన్ని ఇచ్చేవాడు నీవు. నీ పాదాల చెంత పడితే బ్రతుకులు మారిపోతాయి. కాబట్టి నీ కృప దయచండి. నశించిపోతున్న అనేక ఆత్మలు ఉంటున్నాయ్యా, వారికి నైనా తండ్రినైనా ఇదిగో ఆదరించేవారు లేరు, ప్రేమించేవారు లేరు.
కృప చూపించి నీ వాక్కును పంపి వారిని లేవనెత్తమని అడుగుచున్నా. దేవా, సహాయం చేయండి. ఈ దినపు దీవెనలు మా పైన మెండ కుమ్మరించమని అడుగుచుంటున్నాం. తండ్రి, నీ వాక్యపు వెలుగులో నడుచుట కృప చూపించమని అడుగుచున్నా. అవును ప్రభా తండ్రి, మా హృదయంలో పాపమును లక్ష్యమును చేస్తే అయ్యా తండ్రి, నువ్వు మా యొక్క మొరను ఆలకించలేవు కదా ప్రభు. కాబట్టి పాపమునకు దూరంగా బ్రతుకుట కృప చూపించండి. అలాగే నైనా తండ్రి, సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనలు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచున్నాము తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపించమని అడుగుచున్నాం, నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. అంతేకాదు నాయన, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. కృప చూపించమని అడుగుచున్నాం, నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలన పలు జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం. అలాగే తండ్రి, దిక్కులేని వారు విధురాను జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్న జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, వాళ్ళు తగ్గించుకుంటూ నేను మాత్రమే చేస్తే దినపులు మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.